Ravi Teja R T seventy six చిత్రంలో డింపుల్ హయాతి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. కిలాడి తర్వాత మళ్లీ ఈ జోడీ కలుస్తోంది. పాట షూటింగ్ లో పాల్గొంటున్నట్లు డింపుల్ పేర్కొంది. చాట్ బస్టర్ పాట వస్తుందని సూచించింది. Mass Maharaja Ravi Teja R T seventy six చిత్రంలో డింపుల్ హయాతి హీరోయిన్ గా ఖరారైంది. గతంలో కిలాడి చిత్రంలో ఈ జోడీ కలిసి నటించింది. ఇప్పుడు మళ్లీ ఆర్టీ సెవెంటీ సిక్స్లో జతకట్టారు. డింపుల్ సోషల్ మీడియాలో పాట షూటింగ్లో ఉన్నట్లు పంచుకుంది. రవితేజతో కలిసి డాన్స్ చేస్తూ చాట్ బస్టర్ పాట రానుందని హింట్ ఇచ్చింది. ఈ చిత్రం రవితేజ మాస్ ఇమేజ్కు తగ్గట్లు రూపొందుతోంది. డింపుల్ గ్లామర్ డాన్స్ ఈ పాటను హైలైట్ చేయనుంది. షూటింగ్ ప్రస్తుతం జోరుగా జరుగుతోంది. ఈ జోడీ మళ్లీ స్క్రీన్పై కనిపించడం ఫ్యాన్స్ను ఆకట్టుకుంటోంది. చిత్ర యూనిట్ నుంచి త్వరలో అధికారిక ప్రకటన రానుంది. రవితేజ కెరీర్లో మరో ఎంటర్టైనర్గా ఆర్టీ సెవెంటీ సిక్స్ నిలుస్తుందని అంచనా.
రైటు లేదు, రాంగు లేదు, రంగే లేని నైటే లేదు, రంగంలోకి రాబిన్ హుడ్ రారా.
ప్రభాస్ నటిస్తున్న the Raja Saab చిత్రం నుంచి ఓ ఆత్మీయ గీతం రానుంది. బహుళ భాషల్లో సిద్ధమవుతున్న ఈ పాట వచ్చే వారం విడుదల కానుంది. ప్రభాస్ కథానాయకుడిగా నటిస్తున్న the Raja Saab చిత్రం నుంచి ఓ ఆత్మీయమైన గీతం త్వరలో విడుదల కానుంది. చిత్ర బృందం ఈ పాట లిరిక్స్ ను బహుళ భాషల్లో సవరిస్తోంది. పాట యొక్క సౌలభ్యం, భావోద్వేగం పూర్తిగా రావాలనే లక్ష్యంతో మేకర్స్ పనిచేస్తున్నారు. ఈ పాట తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లోనూ రూపొందుతోంది. ప్రభాస్ అభిమానులు ఈ పాట కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సంగీత దర్శకుడు తమన్ ఈ పాటను ప్రత్యేకంగా రూపొందిస్తున్నట్లు సమాచారం. వచ్చే వారం ఈ గీతం అధికారికంగా విడుదలయ్యే అవకాశముంది. ఈ పాటతో the Raja Saab చిత్రం ప్రచారం మరింత ఊపందుకుంటుందని అంచనా.